హైదరాబాద్లో ఉండాల్సిన మూసీ నది ఉదయగిరిలోనికి ఎలా వచ్చిందని ఆశ్చర్యపోకండి. హైదరాబాద్ నుండి ఇక్కడికి ఏ బస్సులోనో ట్రైన్లోనో రాలేదు. మన ఉదయగిరి పంచాయతీ అధికారుల నిర్లక్ష్యంతో ఇప్పుడిప్పుడే ఇక్కడ తయారవుతున్న మరో మూసీ నది కథ ఇది. పారిశుద్ధ్యంపైన ప్రజలపైన ఎలాంటి శ్రద్ధలేని మన ఉదయగిరి పంచాయతీ అధికారుల నిర్వాహకమే ఈ దుర్గితి దుర్గంధం. దోమలతో విపరీతమైన దుర్గంధభరితమైన వాసనతో దేవాలయాల గడ్డక దగ్గర్నుండి కింది ఆనకట్ట వరకు బాలాజీ నగర్ యాదవ్ వీధి ఒకటి ఏమిటి ఎక్కడ చెత్త అక్కడికి పేరుకుపోయిన 2-3 రోజులకు ఒకసారి కూడా పట్టించుకోకపోవడం, నల్లాలను శుభ్రం చేయకపోవడం, నామికే వాస్తు మెయిన్ బజార్లో మాత్రం నల్లాలను అప్పుడప్పుడు శుభ్రం చేస్తున్న ఉదయగిరి పంచాయతీ అధికారుల తీరు ప్రజలకు తీరని బాధలను చేస్తుంది. పట్టణంలో 10% పనులు మాత్రమే చేయిస్తున్న అధికారులు బిల్లులు మాత్రం 100% తీసుకోవడంలో తమ చిత్తశుద్ధిని ఖచ్చితంగా పాటిస్తున్నారు. దుర్గంధభరితమైన వాతావరణంలో ప్రజలు బ్రతకలేక పసిబిడ్డలను అనారోగ్యపాలు చేసుకుంటూ నెల నెల పన్నులు మాత్రం వసూలు చేయించుకుంటున్నారని స్థానిక ప్రజలు వాపోతున్నారు. పంచాయతీ కార్యదర్శి కరిముల్లా ప్రజలకు అందుబాటులోనే ఉండడం లేదని, ఇక పారిశుద్ధ్యం పట్ల ఎక్కడ చిత్తశుద్ధి ఉంటుందని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు.